tenali మండల తహసిల్దార్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో మొత్తం తొమ్మిది అర్జీలు వచ్చినట్లు తహసిల్దార్ కెవి గోపాలకృష్ణ చెప్పారు. వీటిని వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. tenali మండల తహసిల్దార్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ కార్యక్రమంలో మొత్తం తొమ్మిది అర్జీలు వచ్చినట్లు తహసిల్దార్ కెవి గోపాలకృష్ణ చెప్పారు. వీటిలో సర్వే రిలేటెడ్ కు సంబంధించి నాలుగు, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కు సంబంధించి నాలుగు, ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఒక అర్జీ వచ్చినట్లు గోపాలకృష్ణ చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
tenali తహసిల్దార్ కార్యాలయంలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఈరోజు మొత్తం తొమ్మిది అర్జీలు అందినాయి. అందులో నాలుగు సర్వేకి సంబంధించి ఉన్నాయి. ఒక నాలుగు సివిల్ సప్లైస్ రిలేటెడ్గా, అంటే రేషన్ కార్డ్స్లో స్ప్లిట్టింగ్ కోసం ఒక అర్జీ, అందులో ఒక అర్జీ కొలకలూరు నుంచి వచ్చింది. ఎండిఓ ఆపరేటర్ బియ్యం ఇవ్వలేదని చెప్పేసి ఆ నాలుగు కూడా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో ఉన్న మన రెవెన్యూ ఇన్స్పెక్టర్కి పంపాం వెరిఫికేషన్ కోసం. సర్వేకి సంబంధించింది మండల సర్వేయర్కి పంపాం. మరొకటి ఎనిమిది కాకుండా ఇంకో తొమ్మిదో అర్జీ మన అర్బన్లో electricity thirty three K V line తో ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఒక అర్జీ వచ్చింది. అది కూడా ఎలక్ట్రిసిటీ డిఈ త్రీ గారికి పంపాము. ఈ వచ్చిన అర్జీలన్నీ కూడా ఆడిట్ చేస్తాము. సకాలంలో ప్రజలకి ఈ సమస్యల్ని పరిష్కరించే విధంగా కృషి చేస్తాము.